పంటల పరిస్థితి ఏంటి ఈ సంవత్సరం?
ఏ పంటల మిరదోట తగ్గిద్దాం అనుకుంటున్నాను అయ్యా. బాగా రిస్క్గా ఉంది నల్ల తామర పురుగుతో.
ఏంటి అశోక్, ఎక్కడి నుంచి, ఏంటి సంగతులు?
ఏం చెప్పమంటా బాబాయ్, మిరప పంట గత 2 సంవత్సరాల నుంచి బాగా నష్టాన్ని కలిగిస్తుంది.
ఏంటి సమస్య ఏంటి, దేనివల్ల నష్టం?
నల్ల తామర పురుగుల మీద పిచికారీ చాలా ఎక్కువైపోతుంది.
మంచి మందులు డెలిగేట్ లాంటివి ఉన్నాయి కదా.
డెలిగేట్ లాంటివి మనం చాలా సంవత్సరాల నుంచి తామర పురుగుల మీద వాడుతున్నాం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ నల్ల తామర పురుగుల మీద వాడితే ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి బాబాయ్.
నమస్తే శ్రీనివాస్ గారు, నాగేష్ గారు ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నాను సార్. సమయానికి వచ్చారు. ఈ మిరపతోట గురించే మాట్లాడుకుంటున్నాం.
చెప్పండి సార్.
డెలిగేట్ మన తామర పురుగుల మీద బాగానే పనిచేస్తుందని మన రైతులందరికీ బాగానే తెలుసండి. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన నల్ల తామర పురుగుల మీద ఈ డెలిగేట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలని రైతులందరికీ ఉందండి.
తప్పకుండా. ఇప్పుడు మీకు డెలిగేట్ నల్ల తామర పురుగు పైన ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అంతే కదా?
అవును.
నేను చెప్పడం కాదు, నేను మీకు మా దగ్గరలో కోర్టేవా రీసెర్చ్ సెంటర్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళి చూపిస్తాను. ఓకేనా? మరి నాతో వస్తారా?
నమస్తే అండి. మా కోర్టెవా రీసెర్చ్ సెంటర్కి వచ్చినందుకు చాలా సంతోషం. మీరు నల్ల తామర పురుగు డెలిగేట్ల గురించి తెలుసుకోవాలని వచ్చారని విన్నాను. ఈ నల్ల తామర గురించి చాలా రైతులకి అవగాహన తక్కువ. ఎందుకంటే ఈ అవగాహన లేకపోవడం వల్ల మందులు విచ్చలవిడిగా వాడేవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని గురించి తెలుసుకుంటే దాని నియంత్రణ కూడా, నల్ల తామర యొక్క నియంత్రణ కూడా చాలా బాగా చేసుకోవచ్చు. నల్ల తామర పురుగు అనేది మనకు యూజువల్గా పంట పూత దశలో మొదలవుతుంది. ఇది పూతలోను ఆకుల మీద ఉండి తింటూ ఉంటాం. దీనికి ముఖ్యంగా ప్రధానంగా 3 దశలు ఉన్నాయి. ఒకటి గుడ్డు దశ, పిల్ల దశ, తల్లి దశ. ఈ నల్ల తామర పురుగు ముఖ్యంగా ఆకు కింద భాగంలో గుడ్లు పెడుతుంది. ఈ గుడ్ల నుంచి వచ్చిన పిల్లలు ఆకుని మరియు పూతని గీకి పంటను నష్టం చేస్తారు. ఇంకొక రకం తామర పురుగు మనకి రెగ్యులర్గా thrips అంటాం, పసుపు తామర పురుగు, YELLOW THRIPS. అదేమంటే ఆకుల మీద ఉండి నష్టపరుస్తుంది. నల్ల తామర పూతను ఇష్టపడుతుంది. రెగ్యులర్గా వచ్చే పసుపు తామర ఆకు మీద ఉంటుంది కనుక పిచికారీ చేస్తే సరిపోతుంది దానికి. కానీ నల్ల తామర పూతలో ఉండడం వల్ల ప్రతి 3 రోజులకోసారి, 4 రోజులకోసారి కొత్త పూత రావడం వల్ల చేసిన పిచికారి సరిపోదు. కనుక కొత్తగా వచ్చిన పూతలో ఈ నల్ల తామర పురుగు మళ్ళీ వస్తుంది. కనుక మళ్ళీ మళ్ళీ పిచికారీలు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది.
నల్ల తామర పూతలోనే ఉంటుందని ఇప్పుడు అర్థమైందండి. కానీ ఎప్పుడు వచ్చే ట్రిప్స్ మీద కూడా చాలా మందులు సరిగ్గా పనిచేయట్లేదు కదండి.
మంచి ప్రశ్న. నల్ల తామర పురుగు యొక్క పిల్ల పురుగులు, మామూలు త్రిప్స్ ఒకే రకంగా పసుపు రంగులో ఉంటాయి. అందుకని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నారు. ఇప్పుడు డెలిగేటు మరియు ఇతర మందులు నల్ల తామర పురుగు మీద ఎలా పనిచేస్తారో చూద్దాం. 4 గంటల ముందు ఇక్కడ పిచికారీ చేయడం జరిగింది. ఇప్పుడు దాని రిజల్ట్ ఏంటో మా సైంటిస్ట్ సోము గారు మీకు తెలియజేస్తారు.
నమస్తే. ఈరోజు మనం ఇక్కడ డెలిగేటు మరియు ఇతర మార్కెట్లో లభించే ప్రోడక్ట్స్ని కంపారిజన్ చేస్తున్నాము. డెలిగేట్ వాడిన ప్లేట్లో మీరు చూడండి, అన్ని బ్లాక్ త్రిప్స్ 4 గంటల్లో చనిపోయినాయి. మీరు ఒకసారి చూడండి, మీరు కూడా చూడండి, అన్ని బ్లాక్ త్రిప్స్ చనిపోయినాయి ఇక్కడ.
అవును.
ఇప్పుడు మార్కెట్లో లభించే వేరే ప్రోడక్ట్లు శాంపల్ ఒకటి ఇక్కడ చూడండి, కొన్ని త్రిప్స్ బ్లాక్ త్రిప్స్ చనిపోయినాయి, ఇంకొన్ని బ్లాక్ త్రిప్స్ బతికే ఉన్నాయి. శాంపల్ నెంబర్ 2, ఇందులో కూడా కొన్ని బ్లాక్ త్రిప్స్ చనిపోయినాయి, కొన్ని బ్లాక్ త్రిప్స్ ఇంకా బతికే ఉన్నాయి. ఇప్పుడు శాంపల్ నెంబర్ 3, ఇందులో కూడా మీరు చూడొచ్చు, ఇంకా కొన్ని బ్లాక్ త్రిప్స్ బతికే ఉన్నాయి. ఈ ఆఖరి పెట్రి డిష్లో ఎలాంటి మందు మనము వేయలేదు, మందు వాడని శాంపల్ ఇది.
వాడనవి
ఇందులో అన్ని బ్లాక్ త్రిప్స్ ఇంకా బతికే ఉన్నాయి, మరి కదులుతూ ఉన్నాయి.
అన్నీ కదులుతాయి.
ఈ బతికే ఉన్నాయి,
అన్నీ బతికే ఉన్నాయి.
అన్నీ బతికే ఉన్నాయి.
ఓకే, సో సీను గారు, మరి డెలిగేట్ పనిచేసిందా?
పురుగులు
మొత్తం డెలిగేట్ వాడింది మొత్తం అన్నీ చనిపోయినాయి, రైట్? అక్కడక్కడ కొన్ని మిగతా మందులు వాడిన దాంట్లో కొన్ని బతుకున్నాయి, కొన్ని చనిపోయినాయి, రైట్?
చూశారుగా నల్ల తామర పురుగుపై డెలిగేట్ యొక్క ప్రభావం మీకు ఎలా అనిపించింది?
అవునండి, ఇప్పటివరకు వింటూనే వచ్చాం, కానీ ఇప్పుడు కళ్ళ కట్టినట్టు చూపించారు.
మరి మీరందరూ నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్ముతున్నాం. త్రిప్స్పై, నల్ల తామర పురుగుపై డెలిగేట్ ప్రభావం ఎంత బాగుందో, డెలిగేట్ని మించిన మందు లేదని ఖచ్చితంగా నమ్ముతున్నాం.
ఈ డెలిగేటు, టైసర్ గ్రీను రెండు పైరు ఏ దశల్లో వాడితే మంచి ఫలితాలు వస్తాయి సార్?
మంచి ప్రశ్న అడిగారండి. డెలిగేట్ మొదటి పిచికారీగా పూత దశ అంటే మిర్చి నాటిన 45 నుంచి 60 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. దాని తర్వాత రెండవ దశ కాపు దశలో అంటే 75 నుంచి 90 రోజుల మధ్యలో రెండో పిచికారీ మీరు డెలిగేట్ని పిచికారీ చేయాలి. మిర్చి నాటిన 90 రోజుల తర్వాత మూడో పిచికారీగా ట్రేసర్ గ్రీన్ అనే మందుని మీరు పిచికారీ చేసుకొని వీటి మధ్య మధ్యలో ఇతర విధాన చర్య కలిగిన ఇతర పురుగు మందులు ఏదైనా పిచికారీ చేసుకోగలిగితే త్రిప్స్ నియంత్రణ బ్రహ్మాండంగా మీ పొలంలో జరగడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మా సలహా ఏంటంటే మధ్య మధ్యలో ఇతర విధాన చర్యకు సంబంధించిన మందులు కూడా వాడినట్టయితే మీరు త్రిప్స్ని మరియు బ్లాక్ త్రిప్స్ని, నల్ల తామర పురుగుని మరియు తామర పురుగుని ప్రభావవంతంగా కంట్రోల్ చేయొచ్చు అనేది మా సలహా.
చాలా పెద్ద కంపెనీ Corteva company అనేది మరి చాలా మంచి మంచి మందులను తీసుకొచ్చింది మార్కెట్లోకి, చాలా విజయవంతంగా అది నిరూపించుకుంది. అట్నే ఇది బాగా మంచి ఫలితాలు రావాలని మేము కోరుకుంటున్నాము.